హాయ్ ఫ్రెండ్స్, వణకం, నమస్తే అందరికీ. Welcome to Veniram directions. నేను మీ త్రివేణి. ఈరోజు మన ఛానల్లో సూపర్గా హోటల్ స్టైల్ రెస్టారెంట్లో చేస్తారు కదా పన్నీర్ టిక్కా, ఈజీగా ఎలా చేసుకోవాలో నేను చూపిస్తాను. స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. పన్నీర్ టిక్కా యాక్చువల్గా అందరూ చేసేసుకుంటారు ఇంట్లో నార్మల్గా చికెన్ టిక్కా, పన్నీర్ టిక్కా అని. నేను రెస్టారెంట్ స్టైల్లో ఎలా రావాలి అంటే దానికి మనం వేసే మసాలాలోనే కొంచెం డిఫరెంట్, కొంచెం చేంజ్ చేసుకుంటే ఆ టేస్ట్ వస్తుందన్నమాట. అందుకని మీరు స్కిప్ చేయకుండా వీడియో ఫుల్గా చూడండి ఒక్కసారి, ఓకేనా? పన్నీర్ క్యూబ్స్ లాగా కట్ చేసుకోండి. అలాగే ఉల్లిపాయ ముక్కలు, క్యాప్సికమ్ ముక్కలు కొంచెం పెద్ద సైజ్ కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. మనకి టిక్కాకి ఎలా కట్ చేసుకోవాలో తెలుసు కదా, అలాగా ఒక స్పూన్ సాల్ట్, రెండు స్పూన్ల కారం, అలాగే హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, దాంతోపాటు కొంచెం గరం మసాలా ఒక హాఫ్ టీ స్పూన్ సరిపోతుంది, గరం మసాలా వేసేసుకోండి. దీంట్లో ఇప్పుడు రెస్టారెంట్ స్టైల్ రావడానికి మనం వేసుకోవాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చి సాస్. చిల్లీ సాస్ దొరుకుతుంది కదండి సూపర్ మార్కెట్లో, ఇప్పుడు అందరి ఇంట్లోనే ఉంటుంది. సో రెడ్ చిల్లీ సాస్ ఒక spoon, soya sauce one spoon, chilli sauce one spoon అన్నీ వేసుకోవాలి. ఈ సాసులతో పాటు అలాగే వన్ స్పూన్ వెనిగర్ వేసుకోండి. వెనిగర్ కూడా రెండు స్పూన్లు వేసుకోవచ్చు, కానీ వన్ స్పూన్ వెనిగర్ వేసి నేను హాఫ్ లెమన్ వేస్తున్నాను. రెండు కూడా ఈక్వలే, ఏదైనా వేసుకోవచ్చు, ఏదో ఒకటి వేసుకోవచ్చు, మీ దగ్గర ఏది ఉంటే అది. వెనిగర్ ఉంటే వెనిగరు, లెమన్ ఉంటే లెమన్, ఏదైనా ఒకటి వేసుకున్నా కూడా సరిపోతుంది. అన్నీ మంచిగా మిక్స్ చేసేసుకోవాలి, మంచి పేస్ట్ లాగా తయారవ్వాలి మనం వేసుకున్న మసాలా. ఇప్పుడు ఈ మసాలాలో మనం రెడీ చేసుకున్నాం కదా పన్నీరు, క్యాప్సికమ్, ఉల్లిపాయ ముక్కలు అన్నీ కూడా వేసేసుకొని, పన్నీర్ చాలా సాఫ్ట్గా ఉంటుంది, కలిపేటప్పుడు జాగ్రత్తగా సాఫ్ట్గా దానికి విరిగిపోకుండా కలుపుకోండి చాలా జాగ్రత్తగాను. ఫస్ట్ స్పూన్తో కలుపుకోవడానికి ట్రై చేయండి, లేదు అంటే కనుక చేయి పెట్టి కూడా కలిపేసుకోవచ్చు మనం అన్నీను. విరిగిపోకుండా మాత్రం కలుపుకోండి. పన్నీర్ సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా కలుపుకోవాలి మనం, అంతకుమించి ఏమీ కాదు. చాలామంది మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. వీడియో కొంచెం స్కిప్ చేయకుండా వీడియో చూడండి, సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి మర్చిపోకుండా, ఓకేనా? అన్నీ నేను ఇలా చేతితో కూడా మిక్స్ చేసేసుకున్నాను సాఫ్ట్గాను. అన్నీ మిక్స్ చేసుకున్న తర్వాత మనం కాసేపు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంగ్రీడియంట్స్ అన్నీ కొంచెం మసాలాలు అన్నీ పడతాయి అన్నమాట మనం రెడీ చేసుకున్న పన్నీర్కి. నేను ఒక వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టేశాను. తర్వాత ఇలాంటి స్టిక్స్ ప్రతి సూపర్ మార్కెట్లోనే దొరుకుతాయి. ఒకవేళ ఇది లేదు అనిపిస్తే కనుక మీ దగ్గర టూత్ పిక్స్ ఉంటాయి కదా, వాటికైనా కూడా చేసుకోవచ్చు. మనం రెడీ చేసుకున్న paneer one by one first capsicum, ఉల్లిపాయలు, తర్వాత పన్నీరు జాగ్రత్తగా స్లోగా గుచ్చుకోండి. పన్నీరు సాఫ్ట్గా ఉంటుంది, ఉల్లిపాయలు క్యాప్సికమ్ కొంచెం హార్డ్గా ఉంటాయి కాబట్టి అవి గుచ్చేటప్పుడు పర్వాలేదు. పన్నీర్ మాత్రం చూసుకొని పెట్టుకోకపోతే అది కుక్ చేసేటప్పుడు ఏంటంటే మనకి ఊడిపోయి వచ్చేస్తూ ఉంటుంది అనమాట, స్టిక్కు ఉండదు. సో స్లో కుక్ చేయాలి, అలాగే గుచ్చేటప్పుడు కూడా జాగ్రత్తగా గుచ్చుకోవాలి వాటికి అన్నీ కూడా సమానంగా. ఫస్ట్ ప్యాన్ పెట్టుకొని మనం స్లో కుక్ చేసుకోవాలి, హే హైలోనే పెట్టకూడదు. పన్నీర్ విరిగిపోతుంది, అక్కడే విరిగిపోతుంది, ఏమీ ఉండదు. స్టిక్గా గుచ్చినా కూడా ఉండదు, సపోర్ట్ ఉండకుండా ఉడిపోయి వచ్చేస్తూ ఉంటుంది. సిమ్లో పెట్టుకొని కొంచెం కొంచెం ఇలా ఆయిల్ వేసుకుంటూ మొత్తం ఫోర్ సైడ్స్ నాలుగు పక్కల కాల్చుకుంటూ ఉంటే బాగుంటుంది. అలా కాల్చిన తర్వాత లాస్ట్లో ఇంకో ట్విస్ట్ ఉంది చూసారా, నేను చెప్పానా పన్నీర్ ఊడిపోతుందని. చిన్నది ఒకటి నేను సరిగ్గా గుచ్చలేదు, దానివల్ల ఒక పీస్ ఊడిపోయింది చూడండి.
ఇలా అన్నీ కాల్చుకున్న తర్వాత మనం రెడీ చేసేసుకొని అన్నీ ఇలాగే తినేస్తే నార్మల్ టిక్కా ఓకే. కానీ కొంచెం రెస్టారెంట్ స్టైల్ అని చెప్పాను కదా, దానికి ఏం చేయాలంటే మనం రెడీ చేసుకున్న టిక్కాలన్నీ కూడా స్టవ్ పైన ఒక్కసారి చూపించాలి. అంటే ఆ హీట్లో చూపిస్తాను, మీరు లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా చూడండి వీడియో. మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయమని చెప్పండి ప్లీజ్. మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చూడండి, నచ్చుతాయి. నచ్చితే మాత్రం కమెంట్స్ చేయండి, ఏది నచ్చింది ఏది నచ్చలేదు అని చెప్పి. చూసారా, ఇలా స్టవ్ పైన ఒక్కసారి ఆ హీట్ తగిలితే చాలు. మరీ ఫుల్గానే మనం స్టవ్ మీద కుక్ చేసుకున్నాం అనుకోండి, గ్యాస్ కదా అది, నిప్పులైతే పర్వాలేదు. మనం గ్యాస్ మీద చేసేటప్పుడు ఏంటంటే జస్ట్ ఆ ఫ్లేమ్ తగిలితే దానికి డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. అందుకోసం అని చెప్పి ఆ మంట తగిలినప్పుడు ఒక మంచి పొగ ఉంటుంది కదా, ఆ టేస్ట్ వస్తుందన్నమాట మన టిక్కాకి. దాని కోసం అని చెప్పి ఇలా కాల్చడం. అన్నీ కాల్చేసుకొని రెడీ చేసుకొని మనం సర్వ్ చేసుకోవడమే. దీన్ని మయోనీస్తో తినచ్చు, సాస్తో తినచ్చు. రెసిపీ ఎలా ఎలా అనిపించిందో కమెంట్ చేసి చెప్పడం మాత్రం మర్చిపోకండి please. Thanks for watching. Please like, share and subscribe.